గ్రూప్-1 ప్రిలిమినరీ పరీక్షలకి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలి. అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర. జూన్ 9న ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు నిర్వహించనున్న గ్రూప్-1 ప్రిలిమినరీ పరీక్షలకి అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని నల్గొండ జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర ఆదేశించారు. గ్రూప్-1 ప్రిలిమినరీ పరీక్షల నిర్వహణ విషయమై శుక్రవారం ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన కోఆర్డినేటర్ కమిటీ సమావేశంలో మాట్లాడుతూ, గ్రూప్-1 ప్రిలిమినరీ పరీక్షకి నల్గొండ జిల్లాలో 47 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, జిల్లా నుండి 16,899 మంది అభ్యర్థులు పరీక్షలు రాయనున్నట్లు ఆయన వెల్లడించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పరీక్షలు రాసే అభ్యర్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. రెవెన్యూ శాఖ ద్వారా పరీక్షలు నిర్వహించే రోజున అన్ని పరీక్షా కేంద్రాల పరిధిలో 144వ సెక్షన్ విధించాలని, అభ్యర్థులు ఉదయం 10 గంటలలోపే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని, 10 తర్వాత వస్తే పరీక్షా కేంద్రంలోకి అనుమతించడం జరగదని స్పష్టం చేశారు. పరీక్షా కేంద్రాల్లోకి 3 కిలోమీటర్ల పరిధిలో జిరాక్స్ కేంద్రాలను మూసివేయాలని, ఆర్డీఓ, తహసీల్దార్లు పరీక్షా కేంద్రాలను తనిఖీ చేయాలని, పోలీసుల ద్వారా అవసరమైన గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలని సూచించారు. పరీక్ష కేంద్రంలోని ఎలాంటి మొబైల్, ఎలక్ట్రానిక్ వస్తువులు అనుమతించబడవని, పరీక్షా కేంద్రం చీఫ్ సూపరింటెండెంట్ మాత్రమే మొబైల్ ఫోన్ అనుమతి ఉంటుందని తెలిపారు. అభ్యర్థులు హాల్ టికెట్లను జూన్ 1 మధ్యాహ్నం 2 గంటల నుండి http://www.tspsc.gov.in ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. పరీక్షా కేంద్రంలోకి అభ్యర్థులు క్యాలిక్యులేటర్లు, పేజర్లు, సెల్ ఫోన్లు, టాబ్లెట్స్, పెన్ డ్రైవ్లు, బ్లూటూత్ డివైజ్లు, వాచ్లు, మ్యాథమెటికల్ టేబుల్స్, లాగ్ బుక్లు, లాగ్ టేబుల్స్, వాలెట్లు, హ్యాండ్ బ్యాగ్లు, poucher, writing pad, note charge, loose షీట్లు, అలాగే బంగారు ఆభరణాలు, ఇతర గ్యాడ్జెట్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లు, రికార్డింగ్ వస్తువులు అనుమతించడం జరగదని తెలిపారు. అభ్యర్థులు ఒకరోజు ముందుగానే వారు రాసే పరీక్షా కేంద్రాలను సందర్శించాలని, దానివల్ల వారికి సులభంగా ఉంటుందని తెలిపారు. హాల్ టికెట్లపై సూచనలు అన్నింటికీ ప్రతి అభ్యర్థి తప్పకుండా చదువుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు SP Ramulu Naik, RDO Ravi, DSP Sivaram Reddy, DEO Bhikshapathi, ఇతర అధికారులు తదితరులు హాజరయ్యారు.